Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని మరి ఏ ఛానల్లోనైనా అప్లోడ్ చేయడానికి వీలు లేదండి. దయచేసి అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ పంతొమ్మిదవ భాగం. నెక్స్ట్ డే బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేస్తుంది సిరి. అబ్బా, ఈ తలేంటి ఇలా పట్టేసింది అనుకుంటూనే కాఫీ అని గట్టిగా అరిచి తల పట్టుకుంది. అస్సలు నా వల్ల కాదు, బాగా తలనొప్పి వస్తుంది, ఇంకా కాఫీ రాలేదేంటి అనుకుంటుండగానే మంచి కాఫీ స్మెల్ ముక్కు పుటాలకు తగలగానే ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ మెల్లిగా కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కాఫీ కనిపించింది. ఫాస్ట్గా తీసుకుని ఒక్క సిప్ చేసి ఎంజాయ్ చేస్తూనే ఎదురుగా చూసి నువ్వా అంది సిరి. హా నేనే. ఓ, అందర్నీ లైన్లో పెట్టడానికి సర్వర్గా కూడా ట్రై చేస్తున్నావన్నమాట అని వెటకారంగా అంటే, సర్వర్గా ఏం కర్మ, రాత్రి నీకు డ్రైవర్గా కూడా చేశాను అనగానే పొరపాటున పొరపోయి దగ్గేసింది సిరి. సూర్య తల మీద మెల్లగా తడుతూ స్లోగా, అంత ఆత్రంగా తాగకపోతేనేంటి? ఏయ్ చేతి, రాత్రి నన్ను నువ్వు తీసుకొచ్చావా అని కోపంగా అడిగింది. మరి నీ అంతకు నువ్వే వచ్చాననుకున్నావా? అవును, ఎప్పుడు నేనేగా వస్తాను అలానే అనుకున్నాను. అంటే రాత్రి జరిగిందేది నీకు గుర్తులేదా? భుజాలు పైకెగరేస్తూ లేదు. ఏ అంత గుర్తులేనంతగా తాగడమెందుకో? అది చెప్పడానికి నువ్వెవరివి? మొగుడిగా నటించడానికి వచ్చావు, అంతేకాని నా పర్సనల్ విషయాల్లో కలుగజేసుకోవాలని చూడకు. ఇక నువ్వు బయటికి వెళ్తే నేను వాష్రూమ్కి వెళ్ళాలి. నువ్వు వాష్రూమ్కి వెళ్ళడానికి నేను బయటికి వెళ్ళడం దేనికి? అక్కడ డ్రెస్సింగ్ రూమ్ ఉంది, నేను కాసేపు పడుకుంటా, నీ పని నువ్వు చూసుకో. ఈ టైంలో పడుకోవడం ఏంటి అని అయోమయంగా అడిగింది సిరి. ఏం చేయను, రాత్రంతా నిన్ను చూసుకోవడానికే సరిపోయింది. ఏ నేనేమైనా నిన్ను పట్టుకుని గాని కూర్చున్నానా అని వెటకారంగా అంది సిరి. పట్టుకునేం కర్మ, ఒళ్ళోనే కూర్చున్నావు అనగానే, ఏంటి నేను నీ ఒళ్ళు కూర్చున్నానా? నీకంత సీన్ లేదు, పోయి పని చూసుకో. దగ్గరికొచ్చి, ఎందుకు లేదు, రాత్రి నా ముందే తమరు అన్నీ విప్పేయడానికి కూడా వెనకాడలేదు తెలుసా? ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిజం డార్లింగ్, రాత్రి తాగిన మత్తులో నిన్ను ఏమైనా చేసుకోమని పెద్ద బంపరాఫర్ ఇచ్చావు తెలుసా అనగానే రాత్రి జరిగిందంతా ఒక్కొక్కటిగా కళ్ల ముందు మెదులుతుంది సిరికి. మీ మగాళ్ళకి ఆడవాళ్ళని అలా చూడడమంటే చాలా ఇష్టం కదా అని షోల్డర్ దగ్గర చేయి పెట్టి దీన్ని కూడా తీసేయనా అన్న తన మాటలు గుర్తురాగానే, నువ్వేమనుకోకపోతే నిన్నొకటి అడగనా అని అడిగింది సిరి సూర్యని. ఏంటి, ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? ఇంతలా తాగడమేంటి? నీ హెల్త్ ఏమవుతుందో ఏమైనా ఆలోచించావా అని అడిగాడు సూర్య. ఏమవుతుంది, మహా అయితే పోతాను అంతే కదా. కానీ సిరి అంటూ ఏదో చెప్పబోతుంటే, జస్ట్ షడప్, ఇది నా లైఫ్, నా ఇష్టం. నువ్వు కేవలం డబ్బులు తీసుకుని నా కింద పని చేయడానికి వచ్చావు అంతే. పనివాడివి పనివాడిలా ఉండు, అంతేకాని సొంత మొగుడిలా పెత్తనం చూపించకు. నేనెలా ఉండాలో ఏంటో నాకు బాగా తెలుసు. ఇంకోసారి ఇలా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు, మైండ్ it అని చెప్పి వెళ్ళిపోయింది సిరి. సిరి జ్యువెలర్స్. సూర్య అంటూ వచ్చాడు మోహన్. ఏంటి మోహన్, ఈరోజు కొన్ని ఫైల్స్ క్లియర్ చేయాల్సింది, కొంచెం త్వరగా వాటిని చూస్తే. మోహన్, నేను ఇక్కడ అంతా ఎలా ఎలా ఉందో చూద్దామని ప్రాంక్గా చెప్పాలంటే ఇక్కడ వర్క్ నేర్చుకుందామని వచ్చాను, సో అవన్నీ మీరే చూసుకోండి అని అన్నాడు సూర్య తన మీద అనుమానం రాకుండా. కానీ సూర్య, మామయ్య కూడా ఇవన్నీ నువ్వే చూసుకోవాలన్నారు కదా. నవ్వి, మావయ్య నాకు ఇంట్రెస్ట్ ఉంది అన్నానని ఇక్కడ చూసుకోమన్నారు అంతే తప్ప మీ మీద హోప్ లేక కాదు. ఆ డ్యూటీస్ అన్నీ మీవే, నేను ఇక్కడ పని చేయిస్తాను, ఇక్కడ తప్పొప్పులు ఏమైనా ఉంటే బయటికి లాగుతా అంతే తప్ప ఈ పనులన్నీ చేయను. సో అవన్నీ మీరే కంప్లీట్ చేసి ఫైల్స్ నాకు చూపించండి, మీరేమైనా తప్పులు చేస్తారేమో నేను చూస్తాను, ఓకేనా అని సర్కాస్టిక్గా సూర్య అనడంతో ఓకే సూర్య అని వెళ్ళబోతూ, అవును సూర్య, నిన్న నైట్ ఫైల్స్ చెక్ చేస్తానన్నావు, చేశావా అని కన్నింగా నవ్వుతూ అడిగాడు మోహన్. హా, అందుకేగా నైట్ ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయింది. మొత్తం క్లియర్ చేశాను, అన్నీ ఓకే, బట్ అక్కడక్కడ చిన్న మిస్టేక్స్ కనిపిస్తున్నాయి, అంతకుమించి ఏం లేదు అంటుంటే, ఏం నటిస్తున్నావురా, ఒక్క అక్షరం రాదు కానీ అన్నీ చెక్ చేసావా, ఎవడికి చెప్తున్నావురా నీ కహానీలు అనుకొని, చిన్న చిన్న మిస్టేక్సా ఏంటి సూర్య అవి? ఫాస్ట్గా చేస్తాను కదా, చూసుకోనుండను, అవేంటో చెప్పు, ఇప్పుడే క్లియర్ చేస్తాను అన్నాడు మోహన్. తడబడుతూ, చెప్పాను కదా చిన్న మిస్టేక్సే, నువ్వు వెళ్ళి అవి క్లియర్ చెయ్యి, నాకు కొంచెం వర్క్ ఉంది అని సూర్య చెప్తే లోపల ఒళ్ళు మండుతున్నా ఓకే సూర్య అని వెళ్ళిపోతూ మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు ఆగి, అన్నట్టు సూర్య, రాత్రి సిరి మళ్ళీ తాగొచ్చినట్టుంది, నువ్వే వెళ్ళి తీసుకొచ్చావా లేకుంటే తనే వచ్చేసిందా? ఇంతకుముందు నేనే వెళ్ళి తీసుకొచ్చేవాణ్ణి అని మోహన్ అంటే, thank you so much Mohan, నా భార్య మీద అంత కన్సర్న్ చూపించినందుకు. ఇక నీకు శ్రమ లేదులే, తను నా సొంతం కదా, నేను చూసుకుంటాను అని వెటకారంగా నవ్వాడు సూర్య. కానీ సిరి, ఆ తాగుడు కొంచెం మానితే బాగుంటుంది సూర్య. టేబుల్ మీద కూర్చొని నవ్వి, అదేంటి మోహన్, నువ్వు కూడా తాగుతావు కదా, తను తాగితే తప్పేంటి అని అడిగాడు సూర్య.
అదేంటి సూర్య, మగాళ్ళు తాగడానికి ఆడవాళ్ళు తాగడానికి తేడా లేదా? ఎందుకు లేదు, ఉంది. మనం పార్టీలని, షికార్లని, ఫ్రెండ్స్ అని, ఫ్రస్ట్రేషన్ అని, ప్రమోషన్ అని ఇలా అడ్డమైన కారణాలు చెప్పి బార్లలో కూర్చుంటాం. బట్ ఆడవాళ్ళు అలా కాదు. ఒక అమ్మాయి ఇలా విచ్చలవిడిగా అన్నిటికీ అలవాటు పడిందంటే ఒకటి ఇంట్లో ఇచ్చిన ఫ్రీడమ్ అయి ఉండాలి, లేదంటే ఎవ్వరూ పూడ్చలేని గాయమేదో తన మనసుకి అయ్యుండాలి. గాయం లేదు, రక్తం లేదు, సిరి చిన్నప్పటి నుండి అంతే సూర్య. డబ్బుంది కదా, తల్లి లేని పిల్లని మామయ్య బాగా గారం చేశాడు, అందుకే ఇలా తయారైందన్నాడు మోహన్. అదెందుకో నేను తెలుసుకుంటాను గాని నువ్వేం బాధపడకు, నువ్వెళ్ళి చేయాల్సిన పని చూడు అనగానే ఓకే సూర్య, జస్ట్ నార్మల్గా చెప్పాను అంతే అంటూ వెళ్ళిపోయాడు మోహన్. ఛ డాడ్, వాడు మరీ ఎక్కువ చేస్తున్నాడు, మనల్ని పనోళ్ళగా లెక్క కడుతున్నాడు అని ఉక్రోషాన్నంతా ప్రకాష్ దగ్గర వెళ్ళగక్కాడు మోహన్. వాడి మొహం అవి చూడడం చేతకాక మనకి కహానీలు చెప్తున్నాడు లేరా. అవును డాడ్, నిన్న రాత్రి వాడు పన్నెండు దాకా ఇక్కడే ఉన్నాడు, ఏం చేసుంటాడు, కొంపదీసి ఏమైనా కొట్టేసుంటాడా అని డౌట్గా అడిగాడు మోహన్. ఓసారి సర్వర్ రూంలో చెక్ చేస్తే సరిపోతుంది కదా సార్ అని రాబర్ట్ అంటే పద వెళ్దాం అని ముగ్గురు వెళ్లారు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెక్ విష్ చేస్తే నిన్న నైట్ నుండి ప్రతి రూమ్లోనూ సీసీ ఫుటేజెస్ టెలికాస్ట్ చేయండి అనడంతో సరే సార్ అని అక్కడున్న సెక్యూరిటీ అతను ఒక్కో రూమ్లో అన్ని ఫుటేజెస్ ని చూపిస్తున్నాడు. అందరూ వెళ్లిపోయాక రాత్రి పది గంటల టైంలో సూర్య ఒక్కడే షోరూమ్ మొత్తం తిరుగుతున్నాడు. క్లోజ్ చేసిన ఐటమ్స్ వంక తదేకంగా చూస్తూ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. లాస్ట్లో గోడౌన్ దగ్గరికి వెళ్లి చుట్టూ చూసి దానికి వేసిన లాక్ని పరీక్షగా చూశాడు. దాన్ని అంత తేలిగ్గా ఓపెన్ చేయలేమని గ్రహించి ఏ విధంగా పనవుతుందో అక్కడే ఉండి కాసేపు ఆలోచించి పది నిమిషాల తర్వాత వెళ్ళిపోయాడు. మళ్లీ తన రూమ్కొచ్చి చైర్లో కూర్చొని పేపర్ వెయిట్ తిప్పుతూ ఏదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. అంతే, ఇంకో అరగంట చూసినా అంతకు మించి ఏమీ రాలేదు. అది చూసిన ప్రకాష్, చెప్పాను కదరా వాడికంత సీన్ లేదు, తీరిగ్గా కూర్చొని పన్నెండు గంటలకి ఇంటికొచ్చాడు. వాడెంతసేపున్నా ఇక్కడివన్నీ ఎలా కొట్టేయాలా అని చూస్తున్నాడు. వీడి వల్ల మనకేం ప్రాబ్లం లేదులే, కాకపోతే ఒక మూడు నెలలు వీడిని భరించాలి అంతే. కానీ సార్, అంత కష్టపడి భరించడం ఎందుకు, అడ్డు తప్పిస్తే పనైపోతుంది కదా అన్నాడు రాబర్ట్. వద్దు, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకురాకూడదు, వదిలేయాలి అంతే, పదండి వెళ్దాం. వీళ్ళు లోపలికొస్తుంటే రెండు చేతులు కట్టుకుని డోర్కి బెండై నిలబడి ఉన్నాడు సూర్య. ముగ్గురు ఎక్కడి నుండి వస్తున్నారు అంకుల్ అని అమాయకంగా అడిగితే, అది బాబు సర్వర్ రూమ్లో ఏదో ప్రాబ్లం అంటేనే చూద్దామని వెళ్ళాం. మరి ఎంక్వైరీ చేశారా? ఎంక్వైరీ ఏంటి సూర్య అని అడిగాడు మోహన్. అదే అదే ప్రాబ్లం గురించి ఎంక్వైరీ చేశారా అంటున్నా. అదా అయ్యింది బాబు, చిన్న ప్రాబ్లమే. మరి చిన్న ప్రాబ్లంకి, అది కూడా సిస్టంలో ఉన్న ప్రాబ్లంకి ముగ్గురెందుకు వచ్చారు అంకుల్? అంటే ఎలాంటి ప్రాబ్లమో తెలియదు కదా సూర్య, పైగా పెద్ద షోరూమ్, సీసీ కెమెరాస్ ఇష్యూ కదా, కేర్ఫుల్గా ఉండాలి, అందుకే ఏమైందోనని పరిగెట్టుకొచ్చాం.
అని మోహన్ అంటే, నిజమేలేండి, చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి అంతే కదా అంకుల్? ఆ అంతే బాబు, ఇక మేం మా సీట్లోకి వెళ్తామంటూ వెళ్ళిపోయారు ముగ్గురు. వాళ్ళని చూసి నవ్వుకున్నాడు సూర్య. ఇలా వారం రోజులు గడిచిపోయాయి. సిరి గురించి ఎంత ఆలోచించినా తనెందుకు ఇలా బిహేవ్ చేస్తుందో తెలుసుకోలేకపోయాడు సూర్య. ఆ రోజు రాత్రి ఎప్పట్లానే సూర్య సిరి నిద్రపోయాక సోఫాలో వెళ్ళి పడుకున్నాడు. లైఫ్లో మర్చిపోలేని సుఖాన్నిచ్చావు, thank you baby. నువ్వు నాకు బాగా నచ్చావు, నిన్నెప్పటికీ మర్చిపోలేను. నీతో పొందిన థ్రిల్ నా లైఫ్లో ఎక్కడా పొందలేనేమో అంటుంటే నాకు చాలా నొప్పిగా ఉంది అంటూ ఏడుస్తుంది సిరి. అంతే, ఆ నాలుగు మాటలే మళ్ళీ మళ్ళీ వినిపించి ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఉలిక్కిపడి నిద్రలో లేచి కూర్చుంది సిరి. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. భయంతో గుండె దడదడా కొట్టుకుంటుంటే నోటి మీద చేయి పెట్టుకుని శబ్దం రాకుండా కుక్కపట్టి ఏడుస్తుంది సిరి. అలా ఏడ్చి ఏడ్చి కాసేపటికి స్థిమితపడినా ఆ బాధ మాత్రం పదే పదే గుండెల్ని చీలుస్తుంటే తను సూర్యతో ఉంటుంది, సూర్య తన పక్కన లేడు అన్న విషయం కూడా గుర్తు లేకుండా కళ్ళు తుడుచుకుని గబగబా ఆ బెడ్ లైట్ లైటింగ్లోనే సెల్ఫులన్నీ వెతుకుతుంది. కానీ ఏడవడం వల్ల వచ్చిన కన్నీళ్లు అడ్డుపడి మసక మసకగా కనిపించడం వల్ల ఏమీ కనిపించట్లేదు. అలా ఏడుస్తూనే ఇంజెక్షన్ కోసం వెతుకుతూనే ఉంది. కానీ ఆ చీకటి వల్ల, కన్నీళ్ల వల్ల వచ్చిన మసకల వల్ల ఇంజెక్షన్స్ ఎక్కడున్నాయో కనపడక చేతికి దొరికిన వస్తువులన్నీ కింద పడేస్తుంటే ఆ శబ్దాలకి మెలక వచ్చిన సూర్య అసలేం జరుగుతుందో అర్థం కాక లైట్ ఆన్ చేశాడు. అప్పటికే సిరికి ఇంజెక్షన్ దొరకడంతో కన్నీళ్ల రూపంలో బాధ బయటకొస్తుంటే దాన్నలానే చూస్తూ ఏడుస్తుంది. సూర్య లేవడం కానీ లైట్ వేయడం కానీ ఏమీ గమనించే పరిస్థితిలో లేదు సిరి. సిరి, సిరి ఏమైంది అంటూనే దగ్గరికి వస్తున్నాడు సూర్య. కానీ అప్పటికే సిరి ఇంజెక్ట్ చేసుకోబోతుంది. సిరి ఏం చేస్తున్నావు అంటూనే చెయ్యి పట్టుకుని తను ఇంజెక్ట్ చేసుకోకుండా ఆపాడు సూర్య. అప్పుడు స్పృహలోకొచ్చి కోపంగా వదులు అంది. ఆ ఇంజెక్షన్ చూస్తూ ఏంటిది, ఏం చేస్తున్నావు, ఈ ఇంజెక్షన్ ఏంటి అంటుంటే చెయ్యొదులు అని గట్టిగా అరిచేసింది. వదలను, ముందదేంటో చెప్పు. కోపంగా వదలరా అంటూ గట్టిగా విడిపించుకుని, చూడు డబ్బిస్తే నటించడానికి వచ్చావు, అలానే ఉండు, అంతవరకే ఉండు, అంతేకాని ఇలా నన్ను నా పనులని అడ్డుకోవాలని చూస్తే చంపేస్తాను జాగ్రత్త అని కోపాన్నంతా కళ్లల్లో నింపుకొని చెప్పగానే ఎప్పుడూ కూడా కోపంగానే మాట్లాడుతుంది సిరి. కానీ ఈరోజు తన కళ్ళల్లో మాత్రం పిల్లిని నాలుగు గోడల మధ్య బంధిస్తే ఎలా అన్నిటికీ తెగించి ఎదురు తిరుగుతుందో అలా అనిపిస్తుంటే ఒక్క క్షణం అలానే చూస్తుండిపోయాడు సూర్య. కోపం, బాధ, ద్వేషం, కన్నీళ్లు అన్నీ ఒక్కసారిగా తనని చుట్టుకున్నట్లుగా అనిపిస్తుంటే ఆ బాధని తీర్చే శక్తి తన చేతిలో ఉన్న ఒక్క ఆయుధానికి మాత్రమే అనిపించింది. కసిగా దాన్ని చూసి నవ్వుతూ గట్టిగా దాన్ని చేతికి ఇంజెక్ట్ చేసుకుంటుంటే సిరి ప్లీజ్ ఆగు అంటూ తనని ఆపాలని ఎంత ట్రై చేసినా ఆ ఇంజెక్షన్ తను వేసుకోకుండా ఆపలేకపోయాడు సూర్య.
అప్పటికే మోహన్ ఆ డ్రగ్స్ హెవీ డోస్ పెట్టడంతో ఎప్పట్లా కాకుండా ఇంజెక్షన్ పడగానే శరీరం అంతా గాల్లో తేలిపోతున్నట్టు హాయిగా మత్తుగా అనిపిస్తూ అలానే కిందకి పడబోతుంటే నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు సూర్య. Don't touch అంటూ వదిలించుకుని చంపేస్తాను పట్టుకున్నావంటే అంటూనే ఎలా నడుస్తుందో ఎటు వెళ్తుందో కూడా తెలియకుండా అలానే మత్తులో నడుస్తూ వెళ్ళి మంచం ఎడ్జ్ కాలికి కొట్టుకోవడంతో అమ్మా అంటూనే అలానే బెడ్ మీద అడ్డంగా పడిపోయింది సిరి. సిరి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చిన సూర్య బోర్లా పడిపోయిన తనని ఇటువైపుకు తిప్పాడు. ఎంత పిలుస్తున్నా ఏమాత్రం స్పృహలోకి రావట్లేదు. కనీసం ఆ ఊ అని కూడా అనట్లేదు. తనని ఎత్తుకొని సరిగ్గా పడుకోబెట్టి తను ఇంజెక్ట్ చేసుకున్న చేతిని పట్టుకుని రెండు నిమిషాలు అలానే చూస్తుండిపోయాడు సూర్య. ఇంతకుముందు కూడా అదే ప్లేస్లో అలాంటి గుర్తులే కనిపించడంతో ఫాస్ట్గా వెళ్లి కింద పడ్డ సిరంజిని తను వేసుకున్న ఇంజెక్షన్స్ని తీసి చూశాడు. అసలేంటివి అంటే ఇంతకుముందు కూడా ఇవే వేసుకునేదా, దేనికి సంబంధించినవి అనుకుంటూనే అసలేం జరుగుతుంది ఇంట్లో, ఏం అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉండిపోయాడు Surya. Morning eight o'clock, Columbia hospital. డీప్గా మత్తులో నిద్రపోతుంది సిరి. డాక్టర్ మల్హోత్రా తనని ట్రీట్ చేస్తున్నాడు. చూడండి సూర్య, ఆ అమ్మాయి డ్రగ్స్కి చాలా ఎక్కువగా అడిక్ట్ అయింది. పైగా మీరు నాకు చూపించిన డ్రగ్స్ చాలా పవర్ఫుల్వి. కొద్ది కొద్దిగా కంప్లీట్గా తన బాడీని పాయిజన్ చేస్తాయి. తను ఇలానే ఉంటే మాత్రం తన ప్రాణానికే ప్రమాదం. ముందు వాటిని మాన్పించే ప్రయత్నం చేయండి అనడంతో ఓకే డాక్టర్ అని వెళ్ళిపోయాడు సూర్య. మరి డాక్టర్ చెప్పినట్టుగా సిరిని సూర్య మార్చగలడా మార్చగలడో లేదో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.